అంటే వాసు గారు ఇంతకుముందు తండేల్ గురించి మాట్లాడారు. తండేల్ కూడా మీరు జరిగిన స్టోరీని తీసుకొచ్చి తీశారు.
అవును.
అప్రిషియేట్ దానికి, ఎందుకంటే మీరు అనుకున్న దానికన్నా ఎక్కువ వచ్చింది అప్రైజల్స్ కన్నా దానికని.
యాహ్!
అంటే యాక్షన్లో నాగ చైతన్యది కానీ చాలా బాగా చేశాడు అని కెరీర్ కానీ. ఇప్పుడు నా అల్లు అర్జున్ గారు మీ బ్యానర్ మనిషే కాబట్టి ఆయనతో హిస్టారికల్ సినిమా ఇంతవరకు ఎవరు చేయలేదు, అందరూ అందరూ చేశారు.
యాహ్!
అంటే రాణి రుద్రమలో చిన్న క్యారెక్టర్ చేశారు, కానీ భవిష్యత్తులో ఆయనతో ఏమైనా అశోక్ చక్రవర్తి అట్లాంటి క్యారెక్టర్,
ఇప్పుడు అంటే ఇప్పుడు ఆయన డేట్లు మాకు దొరకాలన్నా కూడా మేము 3-4 ఇయర్స్ వెయిట్ చేయాలి ఇప్పుడున్న సిచ్యువేషన్లోని.
అంటే Ashoka based in pan India range market కాబట్టి
yeah! And ఇప్పుడు మినిమం ఒక 1000 కోట్లు రిస్క్ చేయాలి ఆయనతో సినిమా తీయాలంటే. నాకు తెలిసి అరవింద్ గారు ఇప్పుడు ఆయనకున్న ఏజ్లో కానీ ఆయనకున్న ఒక ఏమంటారు ఒక హ్యాపీ దీంట్లో ఆయన ఎంతవరకు ఇంత పెద్ద ప్రాజెక్టులను ఎత్తి మీద ఎత్తుకుంటారు అనేది వెయిట్ చేసి చూడాలి నేను కూడానండి.
వాసు గారు.
పుష్పలో కమర్షియల్ ఎలిమెంట్స్ ఎక్కువ, అంటే బ్యాక్గ్రౌండ్ అంటే హిస్టారికల్ దాని మీద ఎవరు తీయలేదు ఇంతవరకు.
యా,
ఆ బ్యాక్గ్రౌండ్ మన బాహుబలి వచ్చినా ఇది కల్పిత కథ, జరిగిన కథ కాదు.
అవును,
అట్లా తీస్తే ఎక్కువ రీచ్ కూడా ఎక్కువ ఉంటుంది.
100% అండి. ఎందుకంటే తెలుగు వాళ్ళు కనుక హిస్టారికల్ కథ తీస్తే నాకు తెలిసి ఇండియాలో బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్స్ అవుతాయి ఇవి. ఎందుకంటే మన డైరెక్టర్స్ దగ్గర ఆ సత్తా ఉంది, మన యాక్టర్ల దగ్గర ఆ సత్తా ఉంది, అండ్ టెక్నికల్గా కానీ కమర్షియల్గా కానీ మనకు అంత బ్యాండ్ విత్ ఉంది కాబట్టి తెలుగు సినిమా అనేది హిస్టారికల్ టచ్ చేస్తే మాత్రం ఇప్పుడున్న ప్రజెంట్ ట్రెండ్లో టైంలోని డెఫినెట్గా ఇండియాలోనే బిగ్గెస్ట్ ఫిల్మ్ అవుతాయి.
నాగమ్మ పెట్టుకుంటే క్యారెక్టర్ తెలుగు ఆర్టిస్ట్ ఎవరున్నారు మీ మనసులో?
ఇంకా ఆలోచించలేదు నిజంగా.
అంటే December 5th యాక్చువల్గా రెండు ఈ సినిమాలు పుష్ప 2తో పాటు ఇది కూడా అనౌన్స్ చేశారు. బట్ బన్నీ గారు అడిగారు, మీరు మీ వైపు నుంచి అడిగారు, వాళ్ళు తగ్గారు. అది సక్సెస్ఫుల్, ఇది సక్సెస్ఫుల్. సో అంటే ఆ రిలేషన్ అప్పటి నుంచి కూడా మీకు బాండ్ అయింది ఎట్లాగా?
యా, అండ్ పబ్లిక్ స్టేజ్ మీద ఆయన పుష్ప 2 ఇది చెప్పినప్పుడు ఆయన స్పెషల్గా కూడా బన్నీ గారు thanks చెప్పారు. That is very good decision అండి. ఎందుకంటే నిజంగా రెండు సినిమాలు కూడా బాగా డబ్బులు బాగా కలెక్షన్స్ చేసుకున్నాయి దానివల్ల, ఒక్క డెసిషన్ వల్ల. ఎక్కడ ఈగోలకు పోకుండా, లేదంటే ఒకటేదో ఆ లాంగ్వేజ్ ఈ లాంగ్వేజ్ అనే ఆ డిఫరెన్సియేషన్స్ లేకుండా ఇద్దరు కూడా చాలా ఎమికబుల్. అంటే వాళ్ళు ఫస్ట్ December 6 Pushpa 2 announce చేసిన తర్వాత ఎక్కడో ఏంటంటే పుష్ప 2 వెళ్ళే స్పీడ్కి దానికి రాదేమో అని చెప్పి వాళ్ళు డేట్ పోకూడదని ముందే అనౌన్స్ చేశారు. But when Pushpa 2 is really releasing they respected that one, because Pushpa 2 ముందు అనౌన్స్ చేశారు కాబట్టి. అండ్ ఆ ఎమికబుల్ డెసిషన్ వల్ల ఇద్దరు కూడా బెనిఫిట్ అయ్యారు.
సార్, హిందీ రిలీజ్ అయినప్పుడు చాలామందికి స్కూల్ పిల్లలకు కూడా ఫ్రీ స్క్రీనింగ్ అనేది చేశారు కొన్ని కొన్ని ప్లేసెస్లో.
అవును, యా
మీరు అలా ఏమైనా ప్లాన్ చేస్తున్నారా పిల్లలకి? ఎందుకంటే హిస్టారికల్ మూవీ కాబట్టి.
యా, డెఫినెట్గా అండి. ఇప్పుడు అంటే ఇది అపార్ట్ ఫ్రమ్ the profits అన్నిటికన్నా కూడా ఫస్ట్ చూసిన తర్వాత అట్లాంటిది ఏదైనా డెసిషన్స్ ఉన్నా కూడా డెఫినెట్గా we are always.
Vasu గారు.
Vasu హాయ్ వాసు గారు, హాయ్.
వాసు గారు ఇక్కడ వాసు గారు.
లాస్ట్ టైం Thandel అప్పుడు పైరసీ ప్రెస్ మీట్ ఒకటి పెట్టారు. బట్ లేటర్ Thandel యాక్చువల్గా హెచ్డి ప్రింట్ వచ్చింది. ఐడియా ఉందా మీకు?
వచ్చిన తర్వాత పెట్టాను.
కాదు, అది అయిన తర్వాత డైరెక్ట్ మాస్టర్ ప్రింట్ వచ్చింది తమిళ్లో. ఐడియా ఉందా?
ఫస్ట్ వచ్చాక పెట్టాం ప్రెస్ మీట్ మనం.
మీరు ప్రెస్ మీట్ పెట్టాక మళ్ళీ వచ్చింది.
అవునా?
యా.
ఓకే.
సో అలానే chhaava కూడా సిమిలర్లీ సేమ్ హెచ్డి ప్రింట్ వచ్చేసింది ఆల్రెడీ.
ఓకే.
సో ఇంత పైరసీ టఫ్గా ఉన్న సిచ్యువేషన్స్లో ఈ డబ్బింగ్వి వర్కౌట్ అవుతాయా మీకు?
అంటే అదే చెప్తున్నా, అదే ఇప్పుడు నేను చెప్పేది అదే. ఇప్పుడు వీటి గురించి మనం మాట్లాడి మనం పబ్లిసైజ్ ఎక్కువ ఇస్తున్నాం. వచ్చింది అనేది ఎంతమందికి తెలుస్తుందో తెలియదు, కానీ ఇప్పుడు ఇట్లా మాట్లాడటం వల్ల నాకు తండేలకి అది చాలా పెద్ద దెబ్బ పడింది. నేను చాలా తర్వాత రిగ్రెట్ అయినా ప్రెస్ మీట్ పెట్టకుండా ఉండవలసిందని చెప్పి. అందుకని ఇట్లాంటి పబ్లిక్ ప్రెస్ మీట్లో వాటి గురించి మాట్లాడుతూ అంటే తీసేయడం బెటర్ మనం.
బట్ ఉన్న ప్రాబ్లం మాట్లాడాలి కదా, తీసేస్తే పోదు కదా ప్రాబ్లము.
ఇంత పబ్లిక్గా వద్దు, అది మనం అనవసరం పబ్లిసిటీ ఇచ్చినట్టు వద్దు అట్లా.
వాసు గారు, వాసు గారు ఇక్కడండి వాసు గారు. గజనీతో తొలిసారి 100 కోట్లు కొట్టిన ఒక డబ్బింగ్ సినిమాగా గీతా ఆర్ట్స్ రికార్డు ఉంది. ఆ తర్వాత 2018 కూడా మంచి ప్రాఫిట్స్ తెచ్చింది.
కాంతారా
దాని తర్వాత కాంతారా కూడా. సో chhaava ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి? అంటే చాలా వరకు సినిమా చూడడానికి ఈగర్లీగా ఉన్నారు తెలుగులో. సో రెవెన్యూ పరంగా ఎలా ఉండబోతుంది?
అంటే నాకు ఇందాక ట్రైలర్ పొద్దున ట్రైలర్ రిలీజ్ చేసే వరకు ఎట్లా ఉంటుంది ఏంటి అనేది ఒక డౌట్ ఉందండి.
ఎందుకంటే ఇప్పుడున్న సీజన్లో దీన్ని ఎంతవరకు
బట్ 4 అవర్స్లో 1 మిలియన్ అంటే ఒక డబ్బింగ్ సినిమా పెద్ద పబ్లిసిటీ కూడా మేము ఎరగదీసి చేసేసింది ఏం లేదు. లాస్ట్ 3 డేస్లోనే జస్ట్ డబ్ చేసి ఒక ట్రైలర్ని వదిలితే 4 అవర్స్లో 1 మిలియన్ అండ్ ట్రెండింగ్ 2. ఎందుకంటే మీకు ట్రెండింగ్లో రావాలంటే అది ఆర్గానిక్ లేకపోతే ట్రెండింగ్లోకి రాదు అది జనరల్లీ. ఫట్ అని విత్ ఇన్ 3 అవర్స్లో ట్రెండింగ్ 2కి వచ్చేసింది. అండ్ నేను కింద లైక్స్ చూస్తే నియర్లీ 42,000 43,000 లైక్స్ ఉన్నాయి. అంటే చూడండి అది జనాల్లోకి ఎంత వెళ్ళిపోయిందో ఈ సినిమా. అంటే అది ఒక్కటే నాకు ఏంటంటే బిగ్గెస్ట్ హోప్ ఏంటంటే ఏమీ చేయకుండా ఇంత ఆర్గానిక్గా దీనికి ఇంత ఊపు వచ్చింది కాబట్టి డెఫినెట్గా రేపు పొద్దున్న ఒకటి season is very tough season, అది 100% మనందరం యాక్సెప్ట్ చేయవలసిందే. బట్ ఎక్కడో మాత్రం ఈ సినిమాకి డెఫినెట్గా there is a buzz.
అంటే స్ట్రేట్ సినిమా చేయడం కష్టంగా ఉందా, లేదంటే ఇట్లా డబ్బింగ్ సినిమా రిలీజ్ చేసి ప్రాఫిట్లో ఉండడం మీకు అనుకూలంగా ఉంటుంది? అంటే స్ట్రేట్ సినిమా బడ్జెట్ పెడతాం, దాని కష్టాలు వేరు. ఇది చాలా ఈజీ ప్రాఫిట్. మీరు అన్నట్టు వారం రోజుల్లో ఒక సినిమా డబ్ చేసి కంప్లీట్ చేసి వెళ్తున్నారు. దీని ద్వారా ఎంతో కొంత లాభార్జన లేకుండా సినిమాను ఆడియన్స్ ముందుకు తీసుకొద్దాం అంటున్నారు, కానీ ఎంతో కొంత లాభం మాత్రం ఆశించే కదా ఇది చేసేది.
అంటే దీంట్లో లేదండి, ఇది మాకెప్పుడు కూడా ఈ కాంతారా అవ్వచ్చు, లేదంటే 2018 అవ్వచ్చు, లేదంటే ఇప్పుడు chhaava అవ్వచ్చు, గజనీ మేము రైట్స్ కొనుక్కున్నాం. యాజ్ ఏ ఇట్లాంటి సినిమాలు వచ్చినప్పుడు మాకు పెద్ద మిగలదు ఎప్పుడు కూడా. అంటే మేము ఇది కొన్న సినిమా కాదు కదా, ఇది జస్ట్ రిలీజ్. అంటే ఒక మంచి సినిమాని తీసుకొద్దాం ఎదరికనే ఒక తపన తప్పితే యాక్చువల్లీ ఇప్పుడు నేను దీనికి పెట్టే టైం ఎఫర్ట్కి ఫైనల్గా నాకు వచ్చే అమౌంట్స్కి అయితే మాత్రం కమర్షియల్గా అయితే మాకు వర్కౌట్ అవ్వదు, బట్ ఒక మంచి సినిమాని మాత్రం తీసుకొస్తాము. దీనివల్ల ఏంటంటే ప్రొడ్యూసర్స్కి ఇట్లాంటి మంచి సినిమాలు తీసుకురావడానికి కానీ ఇట్లకి కానీ చాలా ఒక ముందు ఒక ధైర్యం అయితే వస్తుంది.
ఇట్లాంటి సినిమా గీతా ఆర్ట్స్లో రాలేదనే ఒక లోటు అయితే ఉంది, దాన్ని ఎప్పుడు పూడ్చబోతున్నారు? ఎందుకంటే ఇందాక మనం మాట్లాడుకున్నట్టు సో మన తెలుగు రాష్ట్రాల్లో నేల కథలు అంటే మట్టి కథలు చాలా ఉన్నాయి. సో మన పోరాట యోధుల కథలు చాలా ఉన్నాయి. సో అలాంటి కథలు గీతా ఆర్ట్స్ నుంచి ఎందుకు తీసుకోలేకపోతున్నారు? కేవలం కమర్షియల్ యాంగిల్లో లవ్ స్టోరీలు, సో చూసిన సినిమాలనే చూసే బోరు కొట్టేటువంటి కథలు మాత్రమే ఆడియన్స్ ముందు తీసుకొస్తున్నారు తప్ప, సో ఒక ఉయ్యాలవాడ నరసింహారెడ్డి ఉంది, సైరా పేరుతో మనం తీసాము.
అంటే
సో అది ఆశించిన స్థాయిలో సో ఆకట్టుకోలేకపోయినప్పటికీ చాలామంది ప్రశంసించారు. అలాంటి సినిమాలు అలాంటి కథలు కూడా జనాలు కోరుకుంటున్నారు. సో దాని నుంచి గీతా ఆర్ట్స్ నుంచి అలాంటి సినిమాలు ఎక్స్పెక్ట్ ఎప్పుడు
ఇప్పుడు Thandel చూస్తే మీరు మనకి నాకు తెలిసి అంత పెద్ద స్పాన్లో ఫస్ట్ టైం అనుకుంటా, అంటే ఒక రియల్గా జరిగిన ఇన్సిడెంట్ని ఒక తెలుగు సినిమా తీసుకుని అట్లా చేయడం అనేది. అదేవిధంగా ఫర్దర్గా కూడా డెఫినెట్గా ఏంటంటే ఇప్పుడు గీతా ఆర్ట్స్లో ఇప్పుడు ఇందాక చెప్పాను నేను ఒక నాగమ్మ కథ లాంటిది అట్లాంటిది it is there in our mind. ఎందుకంటే ఇప్పుడు అంతా కూడా మోర్ దాన్ ఎనీథింగ్ కమర్షియల్ ఫార్మేట్లో సినిమా అనేది నాకు తెలిసి ఇంకా ఎదరెదర నెక్స్ట్ 5 yearsలో చాలా కష్టం. అది ఎక్కడో ఏంటంటే quality and at the same time ఇట్లాంటి సబ్జెక్ట్స్ పట్టుకోకపోతే ఫ్యూచర్ ఉండదు. సో డెఫినెట్గా ఇరువట్లాగా ఏంటంటే అంత కమర్షియల్గా మీటర్లో ఇప్పుడు అయితే ఇంకా సినిమాలు ఫర్దర్గా తీయలేము అది.
మహారాష్ట్ర గవర్నమెంట్ ఈ సినిమాకి ట్యాక్స్ ఎగ్జిబిషన్ కూడా ఇచ్చింది, పన్ను రాయితీ కూడా కల్పించింది, వినోద పన్ను రాయితీ కూడా. సో ఇప్పుడు గవర్నమెంట్లు మనకు అంటే సినిమా ఇండస్ట్రీని రెండు రాష్ట్రాల్లో ఏ విధంగా ఉన్నాయో పరిస్థితులు అర్థం చేసుకోవచ్చు. మరి తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు ఇలాంటి కథ కావచ్చు, ఇలాంటి సినిమాకి ఎలాంటి ప్రోత్సాహం లభిస్తున్నాయి అనుకుంటున్నారు? అంటే డబ్బింగ్ సినిమా, స్టేట్ సినిమా అనేది పక్కన పెడితే సినిమా is.
నేనైతే డెఫినెట్గా అప్లై చేస్తాను. ఎందుకంటే ఫ్రైడే సినిమా రిలీజ్ అయిన తర్వాత అప్లై చేయాలి. ఫ్రైడే రిలీజ్ అవుతుంది కాబట్టి సాటర్డే నేను అప్లై చేస్తాను. How the government reacts అది చూడాలి అది. బట్ అప్లై అయితే నేను చేస్తాను డెఫినెట్.
వాసు వాసు గారు, హాయ్ సార్. మూవీ యాక్చువల్లీ హిందీలో మ్యూజిక్ ఎడిటింగ్కి కొంచెం రిమార్క్స్ వచ్చినాయి. మనం మ్యూజిక్ ఎడిటింగ్ ఇప్పుడు రిలీజ్ చేసినప్పుడు మళ్ళీ రీవర్క్ చేశారా? కొన్ని సీన్స్లో అలా వచ్చింది రిమార్క్స్.
అంటే ఇప్పుడు ట్రైలర్కి అయితే సేమ్ మళ్ళీ రెహమాన్ గారే టోటల్ ఆ సాంగ్ ఏదైతే ఉందో అది మిక్స్ చేయడం కానీ ఇవన్నీ కూడా రెహమాన్ గారి టీమే చేసింది మొత్తం. ఫైనల్ సినిమాలోకి వచ్చినప్పుడు కూడా ఆ మ్యూజిక్ పరంగా ఏదైతే ఉందో they are taking care. డెఫినెట్గా అట్లాంటిది ఏదైనా వాళ్ళకి అనిపించుంటే maybe they will take care.
Vasu గారు, అయితే నార్త్తో కంపేర్ చేస్తే హిందుత్వం కావచ్చు, సనాతన ధర్మం ఇవన్నీ కూడా సౌత్లో తక్కువ, మన తెలుగులో కూడా కొంచెం తక్కువ ఉంటుంది. సో మరి chhaava అనేది ఎంతవరకు తెలుగు వాళ్ళకి రీచ్ అవుతుంది అనుకుంటున్నారు?
అపార్ట్ ఫ్రమ్ రిలీజియన్ ఇవన్నిటికన్నా కూడా this is a very very good story and good film. అంటే అందరూ చూడకపోతే హిందీలో ఆ సినిమాకి అంత రెవెన్యూ రాదు ఫస్ట్ ఆఫ్ ఆల్. సో ఈ సినిమా ఏంటంటే apart from the religion, apart from the మనకున్న పరిస్థితులు అన్నీ దాటి జనాలు కనెక్ట్ అయిందని చెప్పి నేను నమ్ముతాను. సో తెలుగులో డెఫినెట్గా ఏదైతే హిందీలో ఫ్యాక్టర్ వర్కౌట్ అయిందో అది కూడా ఇక్కడ వర్కౌట్ అవుతుంది అని చెప్పి.
వాసు గారు,
వాసు గారు, ఈ నాగమ్మ స్టోరీ కొంచెం మీరు జాగ్రత్తగా చేయాలి. ఎందుకంటే దాని హిస్టరీ రెండు రకాలుగా ఉంది. అంటే ఇంటర్ప్రిటేషన్ ఉంది, ఒరిజినాలిటీ ఉంది. నాగమ్మ హిస్టరీ అనేది తెలంగాణ అండ్ ఆంధ్రాకి ముడిపడి ఉంటుందండి. అంటే ఆమె కరీంనగర్ నుంచి అక్కడికి వెళ్ళింది. సో అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే అది జస్ట్ కొంచెం కాంట్రవర్షియల్ సబ్జెక్ట్, అందుకని.
నేను ఏదో ఆశపడితే ఇప్పుడే మీరు అసలు నేను ఇంకా అడిగేయక ముందే.
వాసు గారు,
వాసు గారు.
ఎస్.
వాసు గారు ఎక్కడ సార్? సార్ ఇప్పుడు.